T H ninety four news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో బస్టాండ్ ఎదురుగా సోమవారం తాండూరు న్యూరో హాస్పిటల్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తాండూరు శాఖ అధ్యక్షులు డాక్టర్ జయప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాండూరు పట్టణంలో నరాలకు సంబంధించి అధునాతన పరికరాలతో ఏర్పాటు చేసిన తాండూరు న్యూరో హాస్పిటల్ తాండూరు నియోజకవర్గం ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. తాండూరు న్యూరో హాస్పిటల్ డాక్టర్ యెన్నం నరేష్ రెడ్డి మాట్లాడుతూ, తాండూరు న్యూరో హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. తాండూరు న్యూరో హాస్పిటల్లో ప్రత్యేక వైద్య చికిత్సలో భాగంగా పక్షవాతం వచ్చిన నాలుగు గంటల వ్యవధిలోపే న్యూరో హాస్పిటల్లో సంప్రదించినట్లయితే ప్రత్యేకమైన ఇంజెక్షన్ ద్వారా చికిత్స చేయబడును. ఈ కార్యక్రమంలో తాండూరు న్యూరో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Grand success, grand success. ఇది ఎగ్జామ్ ఇద్దామా? అందరికీ ఒక శుభదినము. డాక్టర్ నరేష్ రెడ్డి గారు డిఎం న్యూరాలజిస్ట్. మన ప్రాంతంలో ముఖ్యంగా నరాల డాక్టర్ సంబంధించి ఎవరు లేరు. అంటే ఇంత ఇంతవరకు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు. ఈరోజు మన తాండూరులో తను ప్రత్యేకంగా నరాల అంటే న్యూ నర స్పెషలిస్ట్ న్యూరాలజిస్ట్ ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరంగా, సంతృప్తికరంగా ఉంది. అంతేకాకుండా ఇమీడియట్గా ఎవరికైనా పెరాలసిస్ అలాంటివి వస్తే ఇప్పుడు తాండూరు నుంచి హైదరాబాద్ వాళ్ళన్నా ఏదైనా వాళ్ళన్నా చాలా దూరము, దూరం అని కాకుండా కొద్దిగా ఇబ్బందికరము. సో ఆ, అంత టైంలో కూడా మనకు ప్రైమరీ ట్రీట్మెంట్ చేయడానికి ఒక న్యూరాలజిస్ట్ ఉంటే మనకి ఎంతో ధైర్యంగా ఉంటుంది. అందుకని ఆ, డాక్టర్ ఆ, నవీన్ రెడ్డి గారు ఇక్కడ పెట్టడం మేము చాలా ఐఎంఏ నుంచి కానీ డాక్టర్ తరఫున మేము చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం.
Doctor Naresh Reddy, D M neurology. తాండూరులో ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు న్యూరాలజీ మీ అందుబాటులో. ఎప్పుడు ఎనీ ఎమర్జెన్సీ ఏదైనా సరే మీ అందరి అందుబాటులో మేము ఉన్నాం. Thank you very.
ఆ, కరోనా తర్వాత ఆ, డాక్టర్స్ ఇంపార్టెన్స్ కూడా చాలా తెలిసి వచ్చింది. ముఖ్యంగా మారుమూల ప్రాంతంలో అప్పుడు కరోనా ప్రాంతంలో కరోనా టైంలో సేవలు కొన్ని అవి ప్రాబ్లమ్ అయ్యి కూడా చాలా ఇబ్బంది అయింది. కానీ అయినా కానీ ఆ, అప్పటి ప్రభుత్వం కానీ అప్పుడు డాక్టర్లు అందరూ కూడా ముందుకు వచ్చేసి ప్రాణాలు తెగించి ఆ, డా- ఆ, వైద్య వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, మున్సిపాలిటీ వ్యవస్థ కానీ కరోనాకు అతీతంగా ప- పనిచేసేసి ఎన్నో జీవితాలను కాపాడిన ఆ, మహత్తరమైన ఒక ఆ, సంఘటన అది. ఆ తర్వాత ఆ, ఒక డాక్టర్ యొక్క ప్రొఫెషన్కు ఉన్న ఇమేజ్ కానీ ఇది కానీ తెలిసి వచ్చింది. సో అలాంటి సేవలు ఇప్పుడు ఈరోజు రూరల్లో కూడా అన్ని సేవలు అందుతున్నాం. మనం ఎంతో సంతోషించాలి. ఆ, ముఖ్యంగా మన తాండూరు ప్రాంతంలో కానీ, వికారా ప్రాంతం కానీ అన్ని రకాలైన సర్వీసెస్ వస్తున్నాయి. సో మనము దూరం పోకుండా, ఎక్కడో హైదరాబాద్కి వెళ్ళకుండా మన తాండూరులోనే తక్కువ ధరలో ఇవన్నీ ఆ సేవలు వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ డాక్టర్ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.